జనం కోసం న్యూస్ కు స్వాగతం ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఇరవై ఐదు మంది శ్రీశైలం పోయి వస్తూ యాక్సిడెంట్ చేయడం జరిగింది చాలా ఘోరంగా యాక్సిడెంట్ కూడా జరిగిన పరిస్థితి ఉంది దాదాపుగా ఐదు మంది చనిపోయినారు ఇరవై మంది గాయపడినారు ఈ పరిస్థితుల్లో వాళ్ళకంతా కూడా జనరల్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పేసి నాకు తెలిసిన తర్వాత నేను కూడా ఇక్కడికి వచ్చి మన పరామర్శించడం జరిగింది మన జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు సీతారాం రెడ్డి గారు అందరూ వచ్చి పరామర్శించిన తర్వాత కూడా చూస్తా ఉన్నాం ఇద్దరికి మెంటల్లీ ఇబ్బంది ఉంది చిన్న పిల్లోళ్ళకి ఊరికేం ఆపరేషన్ చేశారు ఊరికి ఇంకా మామూలుగా ట్యా ట్యాబ్లెట్తోనే కరిగిపోతలేదని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా విన్నాము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా కాళ్ళు చేతులు కూడా విరిగినాయి పిల్లోళ్ళతో సహా చిన్న పిల్లోవాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో చాలా బాధపడతా ఉన్నారు ఏదున్నా కూడా వాళ్ళు కూడా నేను అప్లై చేస్తా ఉన్నాను గవర్నమెంట్ కూడా ఆర్థికంగా సహాయం అందించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కూడా నేను కోరడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఇలాంటి పేద కుటుంబానికి ఆర్థికంగా ప్రభుత్వం దారు చేస్తే వాళ్ళు ఎప్పుడైనా కాదు గుర్తుపెట్టుకుంటారని అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది అయినా ఇంతవరకు స్పందనే లేదు ఏదున్నా వాళ్ళు ఏమో యాక్సిడెంట్ అయినారు చనిపోయినారు ఏదో తీసుకొని వచ్చినారు సబ్ కలెక్టర్ వచ్చినాడు ఎమ్మెల్యే పోయినాడు వాళ్ళకి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది అంతేగాని ప్రభుత్వం ద్వారా ఏది ఏ విధంగా కూడా ఆర్థిక సహాయం అందలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదో మా ఛాతర అయితే మేము సహకారం ఇవ్వడం జరిగింది ఇంకా నేను మేము కూడా మా పార్టీ తరఫున ఏదైనా కానీ ప్రయత్నం చేసి మా జిల్లా అధ్యక్షుల ద్వారా వాళ్ళకి ఏదైనా ఇవ్వగలుగుతామో లేదనేది ఇంకా తెలియదు కాబట్టి తెలుసుకొని వాళ్ళకి ఏదైనా హామీస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన చేశాం ఏదన్నా ఇలాంటి వారికి ప్రభుత్వం ఉంది కాబట్టి ఎందుకంటే ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి పిల్లోడు ఉన్నారు తల్లి నలుగురు ముగ్గురు ఆరు వాళ్ళు ఇద్దరు మగవాళ్ళు చనిపోవడం జరిగిన పరిస్థితి కూడా చూసాం ఇవన్నీ కూడా ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఒక ఇరవై ఐదు లక్షలన్నా ఆ కుటుంబానికి ఆర్థికంగా సాయం అందించాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతూ ఉంది ఇంత ఘోరమైన ప్రమాదాన్ని కూడా మన జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాడు మొదట్లోనే స్పందించినాడు ఆయన ఎందుకంటే ఈ విధంగా ఘోరంగా యాక్సిడెంట్ జరిగిన పరిస్థితి కూడా స్పందించాల్సి జరిగింది ప్రభుత్వం కూడా స్పందించి దీని మీద ఏం ఊసే లేదు ప్రభుత్వం ఏ విధంగా కూడా ఒక్క మాట అయినా వాళ్ళ గురించి కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ స్పందించలేదు చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తాం ఏమీ లే స్పంద అసలుకి వాళ్ళు పరామర్శించడానికి కూడా లేరు అసలు ఎందుకంటే మనం మానవత్వ దుఃఖంతో మనం వచ్చాం ఎందుకంటే ఎవరైనా ఒకటే మనం వాళ్ళకి ఏదన్నా కానీ మన ద్వారా ఏదైనా ప్రభుత్వానికి డిమాండ్ చేసి మన జిల్లా అధ్యక్షుల ద్వారా కూడా డిమాండ్ చేయాలని చెప్పేసి ఉద్దేశం ఇప్పటికైనా కట్టెలు తెరుస్తారేమో ఇప్పటికైనా కట్టలు తెరుస్తారేమో అని ఇంకా ఈ విధంగానైనా ఒక కుటుంబానికి ఏమన్నా ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా సాయం అని చెప్పేసి ఉద్దేశంతోనే మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు ఏంటంటే పేద కుటుంబం కాబట్టి మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ప్రభుత్వం ద్వారా ఏదైనా ఓ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళకి ఆర్థికంగా సాయం అందిస్తే కోలుకుంటారని చెప్పేసి నేను తెలియజేస్తాను తో కూడా మన పార్టీలో ఉంటూ అంటే అంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశం లేదు కాబట్టి మనం ఉద్యోగం ఆ రోజు వాళ్ళ ద్వారా ఉద్యోగం ఇచ్చి వాళ్ళు అప్పట్లో నా అంటే పేదలకు సాయం చేశారు అంతా కూడా ఆ పాప కూడా ఇప్పుడు చనిపోయింది మన పార్టీ ముఖ్యం కాదు ఎందుకంటే మనము వాళ్ళకి అవకాశం కల్పిస్తాం ఎందుకంటే ఆ వాళ్లలో ఉన్న పేదోళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చేదానికి ఇంకా ఏదైనా ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలు అందించేదానికి ఆ వాలంటీర్గా దీంట్లో ఆ రోజులో మన పార్టీ ఇంకో పార్టీ అనేది తేడా చూపుకోకుండా అందరికీ ఇష్టం పార్టీ సమస్య లేదు ఇక్కడ ఏదున్నా ఆ పాప కష్టపడి అంతమందికి పేదలకి అంటే వాలంటీర్గా ఉన్నంత వరకు కూడా సహాయ అందించింది మళ్ళీ ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా వాలంటీర్కి పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళని మళ్ళీ విధులలేక తీసుకుంటామని చెప్పిన పరిస్థితి కూడా ఉంది అలా ఆ పరిస్థితి లేదు ఇంకా ఉద్యోగం లేదు ఉద్యోగం పోయింది ఆ పాప కూడా చనిపోయింది ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం ద్వారా ఆదుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా శ్రీశైలం ఘాట్లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదం చాలా బాధాకరం ఒకే కుటుంబము అంటే అందరు కలిపి దాదాపుగా ఐదు మంది చనిపోవడం నిజంగా చాలా షాక్ గురయ్యేటువంటి విషయం అంతేకాకుండా ఇద్దరు అమ్మాయిలకు బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యి హెడ్ఇంజర్ అయింది బ్రెయిన్ ఎఫెక్ట్ అయింది వాళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా సడేషన్లోనే ఉన్నారు వాళ్ళకు ఒకరికేమో హెడ్ ఆపరేషన్ చేయడం జరిగింది కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా దాదాపుగా మందికి ఫ్రాక్చర్లు అయినా చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు సరైనటువంటి ట్రీట్మెంట్ అందించాలని కూడా డాక్టర్లను రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల వరకు జాగ్రత్తగానే చూసుకుంటున్నారు కానీ మా డిమాండ్ ఏమంటే చనిపోయినటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం గవర్నమెంట్ తరపు నుంచి చేయాలి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు కనీసం ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి అందరు కూడా చాలా పేదవాళ్ళు ఉన్నారు పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళల్లో ఒక మహిళలు చనిపోయినారు తర్వాత ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆసరైనటువంటి పెద్ద ఇంటి పెద్ద చనిపోయినారు కాబట్టి ఆ కుటుంబానికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలు మినిమం గవర్నమెంట్ తరఫున ఇవ్వాలనేది ఒకటి మా రిక్వెస్ట్ డిమాండ్ రెండోది ఎవరైతే దెబ్బలు అయినాయో క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనీసం ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇస్తే కానీ వాళ్ళు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినా కూడా రేపొద్దున ఆ ట్రీట్మెంట్ను కంటిన్యూ చేయడం కావచ్చు వాళ్ళ మెడిసిన్స్ కొనుక్కోవడానికి కావచ్చు వాళ్ళకు దాదాపుగా ఒక ఐదు ఆరు నెలలు పనులు చేసుకునే అవకాశం కూడా ఉండదు కాబట్టి వాళ్ళ కుటుంబ పోషణకు ఒక్కొక్కరికి కనీసం ఐదు లక్షలన్నీ ఇవ్వాలనేది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మానవతా దృక్పథంతో ఏ ప్రభుత్వం వారిని ఆర్థికంగా ఆదుకోవాలని కూడా ప్ర డిమాండ్ చేస్తున్నాం రెండోది మా పార్టీ తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి సాయి ప్రసాద్ రెడ్డి గారు మేము కలిసి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం వీలైనంతకు వాళ్ళకు కూడా ఆర్థిక సాయం అందించేదానికి ప్రయత్నం మా తరఫున కూడా చేయడం జరుగుతుంది చున్నీకి వచ్చి అదే ఎమ్మెల్యే గారు కూడా చనిపోయిన వాళ్ళను పోయి పరామర్శించినారు హాస్పిటల్లో ఉండే వాళ్ళని పరామర్శించి వాళ్ళకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ చేయమని కూడా ఇక్కడ డాక్టర్లకు ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కానీ ఇక్కడ దెబ్బలు తగిన వాళ్ళను కనీసం పలకరించడానికి కన్నులు కూడా రాలేదు రెండోది ఆయన వ్యాఖ్యలు కూడా చనిపోయి వాళ్ళు బాధలు ఉన్నటువంటి సమయంలో మీరు పశువులు తోలే దాంట్లో ఎట్లా పోతారు అని వాళ్ళను వ్యంగ్యంగా మాట్లాడి బాధలుండే వాళ్ళను ఓదార్చాల్సింది పోయి ఇంకా వ్యంగ్యంగా మాట్లాడి వాళ్ళ మనసు గాయమయ్యేలాగా మాట్లాడడం అనేది ఒక రాజకీయ నాయకునిగా ప్రజాప్రతినిధిగా ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటివి చేసి వాళ్ళని ఇంకా బాధపే మీరు చూడకుండా చూడడానికి పోకపోయినా వాళ్ళు బాధపడరు కానీ పోయి వాళ్ళని బాధ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదనేది ఎమ్మెల్యే గారికి కూడా హితవు పలుకుతున్నాం భవిష్యత్తులో ఇట్లాంటివి చేయొద్దని కూడా వారికి తెలియజేస్తాను